నా పేరు Maheswar Reddy, నాది కడప జిల్లా ముద్దనూరు మండలం ఓబులాపురం. చిన్నప్పటి నుంచి వ్యవసాయ అనుబంధం నాకు. నేను డిప్లొమా చదివిన తర్వాత జాబ్ చేసిన ఎల్ఎన్టీ స్టీల్ ప్లాంట్ మాకు దగ్గరలో తాడిపత్రి. తర్వాత అక్కడ ఒక పై ఆఫీసరు నా ప్రెషరు, ఆయన నాకు ప్రెషర్ ఎక్కువ వల్ల నేను ఎందుకు ఈ జాబు వ్యవసాయం సైడే కరెక్ట్గా చేస్తామని వ్యవసాయం సైడ్ పోయినా. తర్వాత వ్యవసాయం రెండు వేల పది నుంచి చేస్తా వచ్చిన. పద్నాలుగు పదహైదులో నాకు ఒక్క వెయ్యి మిగిలింది. చీనా నిమ్మ చెట్లలో లక్ష డెబ్బై ఐదు వేలు ఖర్చు, లక్ష డెబ్బై నాలుగు వేలు వచ్చింది. లక్ష డెబ్బై ఐదు వేలు పెట్టుబడి, లక్ష డెబ్బై నాలుగు వేలు ఖర్చు అయిపోయింది. ఒక్క వెయ్యి మిగిలింది. రైతు ఆత్మహత్య ఎందుకు చేసుకుంటాడు అనేది నేను అతి దగ్గరగా చూసిన. ఒక ఆరు నెలలు డిప్రెషన్కి వెళ్ళిపోయినా. అది ఎట్లంటే మళ్ళీ రికవర్ కావడానికి మా తండ్రి చిన్నప్పుడే చనిపోయినాడు. మేము అగసాట్లు చాలా పన్నాము. ఆ కుటుంబము మా కుటుంబం అలాగ కాకూడదు అని నేను పాలేకర్ విధానం ఒక్కసారి ప్రయత్నం చేస్తాము. ఒక గ్రాములో కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి అని ఒక గ్రామం ఆవు పేడ ఎట్ట పట్టుకుండేది, దీంట్లో ఉంటాయా అనే డౌట్తో ఒక ఆవును పట్టుకొచ్చిన. తర్వాత మొదలుపెట్టిన. మొదలుపెట్టి మా భార్యకు ఇష్టమే లేదు. ఒక రెండు నెలలు ఇంకా మాకు మధ్యన ఘోరంగా ఉంది. తర్వాత ఏమో ఇద్దరి మధ్యన మాటలు లేవు. నేను మొదలుపెట్టిన జీవామృతం స్టార్ట్ చేసిన. మూడు రోజులకు జీవామృతం స్టార్ట్ చేసి అట్లా డ్రమ్ములు డ్రమ్ములు తొమ్మిది డ్రమ్ములు రెండు గంటల్లో కంప్లీట్ చేస్తా. పెద్ద చెట్లకైతే మూడు నుంచి ఐదు లీటర్లు పోస్తా, చిన్న చెట్లకు ఒక లీటరు అర్ధ లీటర్ అట్లా పోస్తా. ఒకే సంవత్సరం పదహైదు పదహారులో ఎనిమిది లక్షలు వచ్చింది. తర్వాత పదిహేడు పద్దెనిమిదిలో చెట్లకు ఈ లావు ఆ లావు అంత కలిపి గుత్తులు గుత్తులు ఇంకా అర్థం కాలే. అప్పుడు రేటు డౌన్ అయ్యి ఒక ఏడున్నర లక్ష మాత్రమే వచ్చింది చీనా నిమ్మకు. ఆ నుంచి నా మైండ్ ఇంకా ఒకే విధం అయిపోయింది. చేస్తే ప్రకృతి చేయాలా, లేకపోతే లే ఇంకా మనం వ్యవసాయమే మానుకోవాలా. భూమి కూడా మనకు బాగా సహకరిస్తుంది. చిన్నప్పుడు నుంచి నేను వ్యవసాయ అనుబంధము, కొండగడ్డికి పోవడము, అక్కడ మాకు కరువు. సెవెంత్ స్కూల్ తర్వాత నేను స్కూల్ ఫస్ట్, అంటే నేను గొప్పగా చెప్పుకోవడం లేదు, అనుభవాలు అంతే. అక్కడ ఒక బలస చెట్టు ఉండేది. గడ్డి కోసిన తర్వాత ఆకలి అవుతుంది విపరీతంగా. పిల్లోళ్ళం అందరం ఒక గొడుగు లాంటి చెట్టుకు బలసకాయలు తినలేక మళ్ళీ మరుసటి రోజుకు విడిచిపెట్టి వచ్చినాం. అది అనుభవము. అంటే అక్కడ గడ్డి పడిపోవడము, మల్చింగ్ వాడడము, అది వర్షానికి లోపల సూక్ష్మజీవులు చనిపోకుండా ఉండడము, ఆ విధంగా నేను తోటను తయారు చేసిన. ఇప్పుడు ఇంకా అండుకొర్ర, కొర్ర, శనగ, పప్పు శనగ, ఇప్పుడు అరటి పెట్టినా అరటిని కూడా ఊరక ఆరు ఆరు ఇంటూ ఆరు సార్లు ఊరక అట్లా లైట్గా కొట్టినా గుర్తులు పడేటట్టు గుర్తుల్లో మొక్కలు నాటినా. నాలుగు అడుగులు అరటి మొక్క, ఐదు అడుగులు గడ్డి, ఏం కనిపించలే, ఉత్త పాములే ఆడ చూసినా. బ్రష్ కట్టర్తో కొడితే ఆడ చూసినా పాములు కనపడుతున్నాయి, అర్థం కాలే. పాములు చంపని నాకు ఇష్టం లేదు. సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి రోటావేటర్తో చిన్నగా జాడలు చేసుకొని లైట్గా బ్రష్ కట్టర్ వేసి మల్చింగ్ చేసిన ఇప్పుడు కాపుకొచ్చింది ఏడో నెల. ఇది నా అనుభవాలు. ఈ రకంగా చేసుకుంటూ వచ్చిన. ఇంకా అదే పనిగా నేను మీటింగ్కి వచ్చిన. ఇంకా ఇక్కడ ప్రజలకు కొంచెం చెప్పనన్న చెప్దాము, భూమి చాలా గట్టిపడతా ఉంది. నేను కూడా అనుభవించి చూసిన. ఎప్పుడైనా గడ్డి మల్చింగ్ చేయడము, తర్వాత లైట్గా మనం ఉండే పేడతో చిన్న పే ఒక ఆవుతో ముప్పై ఎకరాలు ఈజీగా చేయొచ్చు. అంటే జీవామృతము, తర్వాత మనం మట్టి ఎక్కడైనా మన చెట్ల కింద ఇలాంటివి ఉంటే కనుక అది వేపకాయలు ఇవన్నీ వాడుకోవడము. మనము అనుకుంటాం మన మైండ్లో పురుగుకు ఏ మందు కొట్టాలా అని. పురుగు రాదయ్యా, పురుగు రాదు, పురుగు భయపడుతుంది మన ఏటుకు, మన భూమి ఏటుకు, మన శరీరంలో ఉండే తేనెటీగలు ఏమైతేనేమి, వానపాములు అయితేనేమి, తర్వాత ఇవన్నీ సాలే గూడులు, ఇలాంటి ఏటుకు పురుగు రాదు, పురుగు భయపడుతుంది. ఇది ఎక్కువైతుంది. ఇంకా నేను ఒక చీనాకు జాలి అనేది వస్తుంది, ఆ జాలి ఏ విధంగా పోవాలా, మనం కొట్టవద్దు అని పసుపు, తర్వాత జీవామృతము, పుల్లటి మజ్జిగ ఇవే కొట్టినా అంతే. ఇంకా ఏం లేదు, షైనింగ్, ఫుల్ షైనింగ్. మనం చీనాకాయను ఇట్లా చీలుస్తే మన తేనె మాదిరి కారుతుంది. ఆ కాయ తింటే మనం రసాయనిక కాయ ఎక్కడనే కానీ తినం, అది బొరుగు తిని ఉంటుంది. అసలు చూసినా అది దావలాడు పడేసి వెళ్ళిపోతాం. ఇది నా అనుభవాలు. ఇక్కడ ఇప్పుడు ఎక్కడ చూసినా వానపాములే, ఊరకట్లా అంటే వానపాములే నా తోటలో.
ఆవులు ఉన్నాయా?
ఆ ఒక ఆవు ఉంది సార్, అయితే చక్కగా చేసుకుంటా sir.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine three nine eight nine four seven one four zero.
నా పేరు Maheswar Reddy. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నా కృతజ్ఞతలు. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయము చక్కగా చేస్తే ఏ పురుగు రాదు. ఊరక మన తలంపు మైండ్ ఊరక డైవర్ట్ అయ్యి అంతే. ఎవరు చెప్పినా కూడా వినవద్దు, అంతే, పోతా ఉండాలంతే మన ప్రయాణం. నేను బహురూపి రైస్ వాడి చూసినాం మేము. రెండు వేల పద్దెనిమిదిలో ఒక ఫ్రెండ్ దగ్గర బహురూపి రైస్ తీసుకొచ్చినాము. అవి చాలా లావుగా ఉంటాయి. రెండు వేల పద్దెనిమిదిలో తినలేకపోయి దాన్ని వదిలేసినాం. అంటే వదిలేసినామంటే ఒక మూల పెట్టేసినాం. కరోనా టైంలో మేము అవసరం వచ్చి బయటికి పోలేక కరోనా రైస్ అది ఆ టైంలో వాడినాం. మా భార్యకు అంతకుముందు మోకాలు, ఎడమ మోకాలు మోకాలి దగ్గర బాగా లావు వచ్చేది. అంటే అది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో మనకు తెలియదు. దానికోసం ట్యాబ్లెట్కు రమణ డాక్టర్ అని సుంకేశ్వర రోడ్లో కర్నూలులో ఉంటాడు ఆయన, మంచి డాక్టరే. అక్కడి నుంచి ఖర్చులు భర భరాయించలేని ఖర్చులు మాకు. ఆ కరోనా టైంలో ఆ రైసు పక్కన వేసిన రైసు నెల రోజులు కంటిన్యూ వాడినాం. ఆ బహురూపి రైసు అయిపోయినాయి. మా భార్యకు ఆ మోకాలు నొప్పి అయిపోయింది, ఇంతవరకు లేదు. ఇంకా బహురూపి రైసు యొక్క ప్రాధాన్యత అట్లుంటుంది. ఎప్పుడు కూడా మామూలుగా మనము పూర్వము కొర్రలు జొన్నలు ఇలాంటివి తిని ఇప్పుడు వచ్చిన యాభై రెండు సున్నా నాలుగు తినకూడదని కాదు, దీనిని దాంతోపాటు అలవాటు చేసుకుంటూ వస్తే కనుక మనకు ఆరోగ్యంగా ఉంటుంది. మేము ఇప్పుడు కంటిన్యూ పొలంలో పని చేసుకుంటాం. నా వయస్సు వచ్చేసి అరవై పడింది. ఇంతకుముందు జాబ్ చేసేటప్పుడు చాలా బాగలేని పరిస్థితి. ఎందుకో ఈ వైపు మారడము, ఈ జబ్బులకు దూరంగా ఆడడము, ఇది ఒక అవకాశం, భగవంతుడు మనల్ని మార్చినాడేమో మనం పది మందికి చెప్పడానికి అని అనుకుంటాండా. ఇది మీకు చెప్పడానికి ఇంత దూరము కడప నుంచి నంద్యాలకు రావడం కూడా నాకు ఒక అదృష్టమే. ఇంతమంది జనంలో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ప్రతి ఒక్కరికి నా నమస్కారములు. నా పేరు మహేష్ రెడ్డి. ఇంతకుముందు చెప్పిన ఇంతకుముందు చెప్పిన nine three nine eight nine four seven one four zero nine three nine eight nine four seven one four zero ఎప్పుడైనా కాంటాక్ట్ చేయండి. ఏమంటే సాయంత్రం ఏడు తర్వాత చేస్తే బాగుంటాము ఫ్రీగా. ఇంకా పగలు ఏదో ఒక పని మీద సెల్లు అట్లా పక్కన వేస్తాము అట్లా.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.